ఎంత ఉంది సార్ ఇది ప్రైస్? 650.
చూడండి, ఇందులో వెరైటీస్ చాలా దొరుకుతాయి.
ఓకే,
ధర్మవరం పట్టు స్టార్ట్ అయ్యి మన దగ్గర కలర్స్ అయినా చాలా బ్యూటిఫుల్ కలర్స్, saree కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. లైట్ కలర్ చార్ట్ చాలా ప్రీటీగా ఉంటుంది. అన్ని అకేషన్స్కి కూడా మీరు యూజ్ చేయొచ్చు. ఐటమ్స్ మొత్తం టోటల్గా ఉంటుంది. ఇప్పుడు మా ఐటమ్ కూడా ఇక్కడనే మెయింటైన్ చేస్తాం మేము బ్లౌజ్ వరకు. ఇది ప్రైస్ రేంజ్ వచ్చేసి కేవలం తక్కువ రేంజ్ అండి, 740 నుంచి తీసుకొని. ఐటమ్ చూడండి ఒకసారి. ఇది బ్లౌజ్, పళ్ళు, ఇది బ్లౌజ్ ఇస్తాము. 10 ఉన్నప్పుడు 5 ఇస్తాము, 12 ఉన్నప్పుడు 6 ఇస్తాము. మొత్తం టస్సర్ సిల్క్ మీద ప్రింట్ స్టైల్. కలర్ చాయిస్ వచ్చేసి మీకు 7 to 8 colours వస్తాయి.
First variety
First variety madam, ఇది ప్యూర్ కోరాలో వస్తుంది. Multi colour style and thread work item వస్తుంది. మొత్తం ఆల్ ఓవర్ మొత్తం సీక్వెన్స్ స్టైల్, అంటే new colours కాంబినేషన్స్, అంటే వెరైటీ కూడా షిబోరి డిజైన్ వస్తుంది.
sequence work వస్తుంది. షిబోరి డిజైన్ వస్తుందా సార్?
కలర్స్ ఉంటాయి, అన్ని colours. Two side border style.
Complete shibori design shaded వస్తుంది. టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్ వస్తుంది. కలర్స్ ఉంటాయి సార్ ఇందులో?
కలర్స్ వచ్చేసి మనకు 5 to 6 colours వస్తాయండి. కలర్స్ అన్ని కూడా చూపిస్తాను మీకు, చూసుకోవచ్చు. బ్లూ కలర్, కలర్ చాయిస్ చాలా ఉంటుంది.
కాస్ట్ సార్ ఇది?
ఈ కాస్ట్ వచ్చేసి మనకు 840 అండి.
840.
ఇందులో ప్రైస్ రేంజెస్ కూడా మీకు చాలా వెరైటీస్ దొరుకుతాయి. మీకు ఇంకా వెరైటీస్ కావాలి అనుకుంటే ఇందులో స్టార్టింగ్ రేంజ్ వచ్చేసి మనకు 540 నుంచి స్టార్ట్ అయ్యి 1050 వరకు కూడా అవైలబుల్లో ఉంటాయి.
Okay, next variety.
Next variety, ఇప్పుడు నేను ఇంతకుముందు చూపించినటువంటి వెరైటీలో కాకుండా కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్. ఈ ప్రైస్ రేంజ్ కూడా చాలా తక్కువ. ఇది కేవలం 655 అంటే స్టార్టింగ్ రేంజ్ అనుకోండి. ఇందులో ఇది బ్లౌజ్ కూడా చాలా ప్రీటీగా వస్తుందండి. మొత్తం ఆల్ ఓవర్ బ్యాక్ మొత్తం బ్లౌజ్ వస్తుంది, స్లీవ్స్ కూడా వర్క్ వస్తుంది. And ప్యాటర్నబుల్ కలర్స్ అండ్ చాయిస్ అనేది చాలా చాయిస్ దొరుకుతుంది మనకు. కలర్ choice కూడా చాలా ప్రీటీగా ఉంటుంది.
Okay
కలర్ చాయిస్ ఒకసారి మీకు చూపిస్తాను. కలర్ చాయిస్ చూసుకోండి, పింక్, చాలా బ్యూటిఫుల్ కలర్స్. ఇందులో డిజైన్స్ వచ్చేసి మీకు 10 to 15 days సెట్ కూడా తీసుకోవచ్చు మేడం.
sir, set తీసుకోవాలా?
ఒకవేళ మీకు మళ్ళీ చెప్తున్నాను, ఒక 12 ఉంటే 6 ఇస్తాము, 8 ఉంటే 4 ఇస్తాము. ఎవరికైనా పట్టు శారీస్ కూడా మీకు అవైలబుల్లో ఉంటాయి. మీకు సింగిల్ సింగిల్ కూడా కావాలనుకుంటే కూడా పట్టు శారీస్, కేవలం పట్టు శారీస్ మాత్రమే మేము సింగిల్ కూడా అవి ఇస్తాం మేడం. ఇందులో కలర్ చాయిస్ మళ్ళీ ఒకసారి చూసుకోండి. ఇట్లా రెడ్, ఇట్లా గ్రీన్, ఇలాంటి కాంబినేషన్స్ చాలా ప్రీటీ కలర్ కాంబినేషన్స్. ఇంకా వెరైటీస్ కూడా చాలా ముందునే, అవి కూడా చూపిస్తాను మీకు వెరైటీస్.
ఓకే, నెక్స్ట్ వెరైటీ ఏం ఫ్యాబ్రిక్ సార్ ఇది?
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మనకు టిష్యూ మేడం. ఇది అంటే ఇప్పుడు ఈ సీజన్లో ఏంటంటే dasara సీజన్లో పెళ్ళిళ్ళకైనా దసరాకైనా దేనికైనా కానీ ఫెస్టివల్స్కి ఇలాంటి అవుట్లైనింగ్ మొత్తం ఇట్లా జరీ వచ్చేసి మిర్రర్ బూటా వస్తుంది, సెల్ఫ్ అనమాట.
పట్టులాగా ఉండే శారీస్,
సేమ్ ధర్మవరం స్టైల్ అయినా పట్టు అయినా పట్టు లాంటిదే అనుకోండి. కలర్ saree చూస్తే కనుక ఎంత ప్రీటిగా ఉంటుందంటే చాలా బ్యూటిఫుల్ saree,
మిర్రర్ వర్క్ కూడా వచ్చిందండి. saree అంతా కూడా ఈ విధంగా మనకి మిర్రర్ వర్క్ కూడా వస్తుంది.
single colour combination.
Okay
అంటే ఇందులో కలర్స్ కూడా వస్తాయి మీకు. కలర్ డిజైన్స్, కలర్స్ వచ్చేసి డిజైన్స్ అనేటివి చాలా డిజైన్స్ అండి. ఇందులో 6 to 7 design వరకు వస్తాయి. కలర్స్ వచ్చేసి ఇలాంటి, ఇలా చూసుకోండి ఒకసారి కలర్ చూడండి, కాఫీ కలర్ అయినా కానీ చాలా బ్యూటిఫుల్ కలర్స్.
ఓకే, wow, coffee colour కూడా వచ్చిందండి. 8 కలర్స్ ఉన్నాయి.
ఓకే, వావ్, సూపర్ అండి,
ఇలా ఇలా
చాలా మంచి కలర్స్ ఉన్నాయి.
ఇంకా వెరైటీస్ చాలా ఉంటాయండి, చూసుకోవచ్చు.
ఓకే, వావ్, చిన్న చిన్న బొట్టి ఎంత బాగుందో.
చిన్న చిన్న బూటీస్ ఐటము, అంటే పట్టు, సేమ్ పట్టు. ఇది ఏంటంటే మనకు సింగిల్ కలర్ కూడా అవైలబుల్ ఉంటుందండి. మీకు సింగిల్ కలర్స్ 50 అన్నా 60 అన్నా కానీ ఎన్ని కలర్స్
అంటే ఇప్పుడు నాకు ఈ కలర్లో ఒక 50 పీసెస్ కావాలి అన్నా కూడా ఇచ్చేస్తారు.
50 పీసెస్ కావాలనుకుంటే కూడా వస్తాయండి. ప్రైస్ రేంజ్ వచ్చేసి మనకు 450 అండి.
ఓకే ఓకే
450లో మీకు ఇందులో 5 అంటే 5 కలర్స్, మీకు సింగిల్ సింగిల్ కలర్స్ కూడా దొరుకుతాయి. మీకు సెట్ కావాలంటే సెట్ కూడా అవైలబుల్ ఉంటుంది.
ఓకే,
మీకు ఇంతకుముందు చూపించిన డిజైన్లో ఈ 5 కలర్స్ అండి. ఈ 5 కలర్స్లో కూడా మీకు సింగిల్ సింగిల్ కలర్స్ కావాలి అనుకుంటే 10 to 15 వరకు డిజైన్స్ కూడా మీకు కలర్స్ వస్తాయి, అవైలబుల్లో ఉంటాయి. మీకు ప్యాటర్న్స్ కావాలనుకుంటే ప్యాటర్న్స్ కూడా చాలా డిజైన్స్ ఉంటాయి. ఇందులో డిజైన్స్ వస్తాయి, కానీ ఈ డిజైన్ అనేది చాలా బ్యూటిఫుల్ డిజైన్. ఇందులో మీకు సింగిల్ కూడా అవైలబుల్లో ఉంటుందండి. ఈ కంప్లీట్లీ డిజైనర్ వేర్, మొత్తం మ్యాట్ ఫినిషింగ్, అవుట్లైనింగ్ వచ్చేసి మొత్తం థ్రెడ్ వర్క్ వస్తుందండి.
ఇదంతా కూడా కచ్ వర్క్ లో షేడెడ్ టైప్ వస్తుందండి.
చాలా బ్యూటిఫుల్. ఎస్,
మంచిగా ఇది చూడడానికి ప్రింట్ లాగా కనిపిస్తుంది కానీ Kutch work with mirror work అనేది వస్తుంది.
మొత్తం మ్యాట్ ఫినిషింగ్ అండి. మ్యాట్ క్రష్ ఉంటుంది.
అండ్ క్రష్ ఉంటుంది సార్ ఫ్యాబ్రిక్.
డిజైన్స్ అనేది చాలా డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. ఇందులో కూడా మీకు డిజైన్స్ చాలా బాగుంటుంది. మనము టిష్యూ అనుకోగానే చాలా స్టిఫ్ అనుకుంటాము, కానీ అలాంటిది కాదండి. చాలా మెత్తటి మెత్తని క్లాత్, సాఫ్ట్ టిష్యూ వస్తుంది.
ఓకే, సాఫ్ట్గా ఉంది.
ఇది మెయింటైన్ కూడా చాలా ఫ్రీనెస్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది.
ఓకే
ఇందులో ప్రైస్ రేంజ్ వచ్చేసి మనకు 1050 నుంచి 1360 వరకు కూడా అవైలబుల్లో ఉంటాయి. ఇంకా డిజైన్స్ కూడా చాలా వెరైటీస్గా ఉంటాయి.
ఓకే,
ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఐటము టస్సర్ జూట్ అండి. ఇది ప్యూర్లో. ఒక్కసారి కలర్స్ చూడండి, డిజైన్ చూడండి. డిజైన్ అనేది చాలా కొత్త డిజైన్. Two side borders saree, చాలా బ్యూటిఫుల్ saree.
డిఫరెంట్గా ఉందండి అసలు ఇది. మనకి full all over
కలర్ ఇందులో వేరే డిజైన్స్ కూడా అవైలబుల్లో ఉంటాయి.
Meena design కూడా వస్తుందా సార్ ఇందులో?
ప్రైస్ రేంజ్ వచ్చేసి చాలా తక్కువ ప్రైస్, 970. 970లో ఒకసారి మీరు డిజైన్ చూసినట్టయితే ఇట్లా మీనా బూటా, అవుట్లైనింగ్ మళ్ళా రేషం థ్రెడ్డింగ్ స్టైల్లో ఉంటుంది. పళ్ళు వచ్చేసి ఇంత గ్రాండ్గా వస్తుంది.
ఓకే, రిచ్ పళ్ళు ఉందండి.
బ్లౌజ్ వచ్చేసి చాలా ప్రీటీ బ్లౌజ్ చూసుకోండి ఒకసారి.
వావ్, జిగ్జాగ్ ప్యాటర్న్ లో సరీ వీవింగ్ వస్తుంది.
జిగ్జాగ్ స్టైల్లా మొత్తం కంప్లీట్గా designer wear concept, pure కలర్ కాంబినేషన్స్ ఒక్కసారి మీరు చూడండి.
1 metre blouse piece అండి.
డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్, మొత్తం సూపర్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్, చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్.
ఓకే, వావ్, మంచి క్లాసీ colours ఉన్నాయండి.
ఇట్లా మస్టర్డ్, లైట్ బ్లూ, creamish blue, classy colours.
Sale చేయడానికైనా సూపర్గా ఉంటాయి. ఇలాంటి ప్యాటర్న్స్ రేర్గా కనిపిస్తాయండి.
ఇలాంటి డిజైన్స్ ఇంకా వెరైటీస్, ఇంకా చాలా చాలా వెరైటీస్ కూడా మీకు మన స్టోర్లో అవైలబుల్లో ఉంటాయి. అంటే ఇంట్లో సేల్ చేసే వాళ్ళకు చాలా గొప్ప అవకాశం అండి. Srini sarees అనేది ఒక మా షాప్కి ఒకసారి విజిట్ అయితే కనుక ఇంట్లో సేల్ చేసే వాళ్ళకు చాలా తక్కువ ప్రైస్లో మంచి బెనిఫిట్లో కూడా మీరు బిజినెస్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
సార్ వాట్సాప్ గ్రూప్ ఉందా మనకి?
వాట్సాప్ గ్రూప్ ఉంటుంది మనకు, మీకు గ్రూప్లో కూడా యాడ్ చేయడం జరుగుతుంది. మీకు ఇంటికి కూడా మీకు డెలివరీ కావాలనుకుంటే డెలివరీ కూడా సపోర్ట్ కూడా చేస్తాము. ఒకసారి మీ శ్రీని శారీస్కి ఒకసారి విజిట్ అయితే కనుక మీరు అన్ని వెరైటీస్ కూడా చూడడానికి కలుగుతూ ఉంటుంది మేడం.
ఓకే
శ్రీని శారీస్లో ఏంటంటే మాకు సూరత్ ఐటమ్, బెంగళూరు ఐటమ్, పట్టు, బనారస్, కంచీపురం అన్ని ఐటమ్స్, హాఫ్ శారీస్, లంగా ఓనీసు అంటే అలాంటి అన్ని వెరైటీస్లో ఉంటాయి మనకు.
ప్రతి ఒక్క వెరైటీ కూడా మన దగ్గర అవైలబుల్లో ఉంటుంది.
ఇవి కాస్ట్ సార్?
ఈ కాస్ట్ వచ్చేసి మీకు 980 అండి.
980.
980 ఉంటుంది. ఇందులో ఇంకా వేరే డిజైన్స్ కావాలంటే డిజైన్స్ కూడా అవైలబుల్లో ఉంటాయి. ఎందుకంటే మనం వీడియో ఎక్కువ లెంత్ ఎక్కువ చేయలేం కనుక మనం తక్కువ ఐటమ్ చూపిస్తుంటాము.
ఓకే
వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది కాబట్టి ఐటమ్ తక్కువ చూపిస్తాం మనం. అలా అని ఒకసారి షాప్కి విజిట్ అయ్యారనుకోండి, మీకు పూర్తిగా వెరైటీ అన్నీ చూడడానికి కూడా వీలవుతుంది.
okay sir. Okay sir. Next ఇప్పుడు trend అవుతున్న saree నీతా అంబానీ saree అని ఫుల్ trend అవుతుందండి. ఆమె వాళ్ళ కొడుకు పెళ్లి కట్టుకుంది కదా. ఇప్పుడు మనం వచ్చేసి బనారస్ లో తీసుకొచ్చాము. సేమ్ ప్యాటర్న్ మీకు తక్కువ కాస్ట్ లో.
ఎస్ మేడం, ఇది నీతా అంబానీ saree మేడం.
saree అంతా కూడా మనకి మిర్రర్ వర్క్ వస్తుంది. జరీ కూడా ఇట్లా చిన్న లైన్స్ లో షేడ్స్ లాగా వచ్చింది. Self colour border. Okay, grand గా ఉంటుందండి saree.
బ్లౌజ్ వచ్చేసి మొత్తం ఇట్లా ప్రీటీ స్టైల్లో కడ్డీ స్టైల్లో వస్తుందండి.
Okay
నీతా అంబానీ శారీస్ లా టోటల్ నీతా అంబానీ saree మేడం. ఇందులో నీతా Ambani అంటే గోల్డ్ వస్తుంది, రస్ట్ కలర్ ఒకటి వస్తుంది.
okay
ఇవి ఫేవరెట్ రెండు టూ కలర్స్ కూడా చాలా ఫేవరెట్ అండి. దీని Price వచ్చేసి మనకు 1360, అంటే చాలా లో రేంజ్ అనుకోండి.
okay. 1360. Okay.
Starting price వచ్చి 1360. మీకు ఇందులో డిజైన్స్ అయినా కానీ కలర్స్ అయినా కానీ మీకు ఇంకా కావాలి అనుకుంటే కూడా చాలా వెరైటీస్ కూడా, చాలా వెరైటీస్ అంటే చాలా వెరైటీస్ కూడా మన అవైలబుల్లో ఉంటాయి. అలాగే ఇందులో స్మాల్ బూటా, అంటే ఎంత చిన్న బూటా ఎంత చాలా ప్రీటీగా డిఫరెంట్ అంటే డిఫరెంట్ కలర్ కాంబినేషన్ ఉంటుందండి.
Wow, చాలా బాగుందండి.
చాలా సిల్వరిష్ అండ్ గోల్డ్ కాంబినేషన్. మన దగ్గర ఇలాంటి డిజైనర్ వేర్ మోడల్ అంటే కాన్సెప్ట్ అంటే Srini sarees, ఓన్లీ Srini sarees. ఒక్కసారి కనుక మా స్టోర్కి విజిట్ అయ్యారంటే మళ్ళీ ఇంకే స్టోర్కి కూడా మీరు వెళ్ళాలనుకోరు. ఒక్కసారి శారీని మొత్తం గమనించండి మేడం. 2 side border.
చిన్న ఫ్లవర్ బూటా, అసలు థౌజండ్స్ బూటా అండి, థౌజండ్స్ ఆఫ్ ఉన్నాయి. ఇది పళ్ళు, పళ్ళుకు టజిల్స్ కూడా వచ్చినాయి.
ఎస్, చాలా స్మార్ట్గా ఉంటుంది. ఫ్యాన్లు బంద్ చేయాలి.
సెల్ఫ్ కలర్ బార్డర్ అండి టూ సైడ్స్ కూడా. సార్ దీంట్లో బ్లౌజ్ ఎలా వస్తుంది?
బ్లౌజ్ సెల్ఫ్ వస్తుందండి, self బ్లౌజే ఉంటుంది.
Okay ఓకే.
డిఫరెంట్గా మొత్తం అంతా ఇది డబల్ లైనింగ్లో ఉంటుంది. మొత్తం saree మొత్తం వర్క్ అండి, డిఫరెంట్గా ఉంటుంది.
Wow.
కలర్ కాంబినేషన్స్ కూడా ఇందులో కావాలి, కలర్ కాంబినేషన్ కావాలి అనుకున్న వాళ్ళు కలర్ కాంబినేషన్ కూడా అవైలబుల్లో ఉంటుంది.
ఓకే,
చూసుకోండి, కంప్లీట్ డిజైనర్ వేర్.
దీంట్లో కలర్స్ కూడా వస్తాయి.
ఇందులో కలర్స్ కూడా వస్తాయి. ఇంకా ముందు వీడియోలో కూడా మీకు ఇందులో డిజైన్స్ కూడా చూపిస్తాను, ఇంకా వెరైటీస్ కూడా చూపిస్తాను. ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి మన దగ్గర.
Cost sir?
ఒకసారి చూడండి.
Cost sir?
Cost వచ్చేసి 1260 నుంచి స్టార్ట్ అయ్యి మనకు ఇలా 1500 వరకు కూడా అవైలబుల్లో ఉంటుంది.
Next variety.
Pure Banarasi కూర అండి.
Okay,
చూసుకోండి ఒకసారి, అవుట్లైనింగ్ మొత్తం నీంజరీ వస్తుంది, ప్యూర్ రేషం థ్రెడ్డింగ్. saree వచ్చేసి చాలా చిన్న సింగిల్ బూటా, ఇలా పళ్ళు వస్తుంది.
పళ్ళు, రిచ్ పళ్ళు.
బ్లౌజ్ వచ్చేసి మొత్తం అంతా ప్లెయిన్ వచ్చేసి మనకు బార్డర్, స్లీవ్స్కి బార్డర్ వస్తుంది. ఇందులో కలర్ డిజైన్స్ చాలా డిజైన్స్, కలర్ 3 డిజైన్లు అవైలబుల్లో ఉంటుందండి. ప్రైస్ రేంజ్ వచ్చేసి 2650 rupees.
Okay
Different colour combination, light colour chart, చాలా ప్రీటీగా ఉంటుంది. అన్ని అకేషన్స్కి కూడా మీరు యూజ్ చేయొచ్చు.
ఓకే.
ఇక్కడ మనకి కాటన్ శారీస్ లో పెద్దవాళ్ళు కట్టుకునే కాటన్ saree కలెక్షన్ లో కూడా చాలా రకాలు ఉంటాయండి. అండ్ గద్వాల్ కూడా ఉన్నాయి, గద్వాల్ శారీస్ కూడా ఉన్నాయండి. కాటన్ saree స్టార్టింగ్ రేంజ్ ఎక్కడ నుంచి ఉంది?
కాటన్ శారీస్ స్టార్టింగ్ రేంజ్ వచ్చేసి మీకు 380 నుంచి స్టార్ట్ అవుతాయండి.
ఓకే,
ఇప్పుడు మనం చూసినట్టయితే శ్రీని శారీస్లో ఇప్పుడు ఇదంతా కస్టమర్ తీసుకున్నది, ఇదంతా స్టాకు, ఇదంతా బిల్లింగ్ వేయాల్సింది, ఇదంతా కస్టమర్ తీసుకున్నది, బిల్లింగ్ వేయాల్సింది.
కస్టమర్ తీసుకొని పెట్టుకున్నారండి పక్కకి ఇవన్నీ.
ఇట్లా మన దగ్గర అంతా కంప్లీట్లీ wholesale ఉంటుంది కాబట్టి మొత్తం బల్క్ బల్క్గానే తీసుకుంటారు. ఒకసారి మీరు ఒకసారి షాప్కి విజిట్ అయితే కానీ కనుక మీకు టోటల్ వెరైటీస్ ప్రతి ఒక్క వెరైటీ కూడా దొరుకుతాయి. మన దగ్గర 160 నుంచి తీసుకొని అన్ని వెరైటీస్ 1000 to 1000 plus వరకు కూడా మనకు ఐటమ్ ఉంటుంది. ఒకసారి మీరు బనాటి కాటన్ చూసినట్టయితే కూడా చాలా వెరైటీస్ ఇందులో కూడా మనకు 280 నుంచి స్టార్ట్ అయ్యి 380, 480, 490 చాలా వెరైటీస్ ఉంటాయి. మనం అలాగే ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళినట్టయితే ఒకసారి ఐటమ్ చాలా వెరైటీగా ఉంటుంది.
అయితే మనం ఫస్ట్ ఫ్లోర్కి వచ్చినామండి.
ఇప్పుడు చూసి first ఫ్లోర్కి వచ్చేసిన తర్వాత మరి ఇదంతే బనారస్ సెక్షన్ అండి.
First floor.
ఈ టోటల్గా ఇందులో బనారస్ అండ్ బెంగళూరు ఐటమ్స్ మొత్తం టోటల్గా ఉంటుంది.
ఓకే
ఇప్పుడు మౌ ఐటమ్ కూడా ఇక్కడనే మెయింటైన్ చేస్తాం మేము. ఇట్లా ప్యూర్లో ప్రైస్ రేంజ్ వచ్చేసి చాలా తక్కువ రేంజెస్, చాలా బ్యూటిఫుల్ saree, సిల్వర్ మొత్తం సిల్వర్ వర్క్ వస్తుంది, Swarovski work, different different colour combinations, 10 colour set ఉంటుందండి.
ఓకే
కావాలి అనుకుంటే 5 కలర్స్ డివైడ్ కూడా చేసి ఇస్తాము. మీరు ఇక్కడ సైడ్ వచ్చిన తర్వాత సైడ్ వస్తే మొత్తం టోటల్గా అవునండి, రెగ్యులర్ ఐటమ్ డోలా సిల్క్ కూడా మన ప్రైస్ రేంజ్ కూడా తక్కువ ఉంటుంది.
సార్, రెగ్యులర్గా దొరికే డోలా సిల్క్ కూడా ఉన్నాయి కదా?
డోలా సిల్క్లో మీకు వచ్చేసి 295, 265, 390, 380 చాలా వెరైటీస్ దొరుకుతాయి.
ఓకే
ఇలా చూసినట్టయితే ఇది పట్టు మీద బ్లౌజ్ వర్క్. పట్టు అంటే చాలా స్టిఫ్ పట్టు అని కాదు, లైట్ వెయిట్లో ఉంటుంది, చాలా సాఫ్ట్ వెరైటీ. ఇందులో డిజైన్స్ వచ్చేసి మీకు 5 to 6 designs వస్తాయి. మొత్తం బ్లౌజ్ వర్క్ వచ్చేసి back blouse work, hands blouse work. ఇది ప్రైస్ రేంజ్ వచ్చేసి కేవలం తక్కువ రేంజ్ అండి, 740 నుంచి తీసుకొని 790 వరకు కూడా మీకు ఇందులో డిజైన్స్ ఉంటాయి. ఒక్కసారి మీరు డిజైన్ చూసి చూడాలి అనుకుంటే నేను జస్ట్ శాంపుల్గా వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది కాబట్టి తక్కువ సమయంలో తక్కువ ఐటమ్స్ ఎక్కువ ఐటమ్స్ చూపించడానికి ప్రయత్నిస్తున్నాను. చూసుకోండి, ఇట్లా డిజైన్స్ వస్తుంటాయి, డిజైన్స్ చాలా వస్తాయి. ఇందులో ఇంకోటి ఏంటంటే ఇట్లా ఇప్పుడు మనము ఫ్లోరల్ ఐటమ్ 770, 790 ఇట్లా ఫ్లోరల్ ఐటమ్, ఫ్లోరల్ మీద సిల్వర్ జరీ, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది saree. బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్ కూడా క్లాస్ ఉంటుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే కలర్స్ కూడా మీకు 6 to 10 designs, colours designs కూడా మోర్ డిజైన్స్, చాలా డిజైన్స్ కూడా అవైలబుల్లో ఉంటాయి. ఇలాంటి వెరైటీస్ అనేవి చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి. ఇప్పుడు ఇందులోనే ఇప్పుడు నేను చూపిస్తున్నటువంటి ఐటెంలోనే ఇప్పుడు మీరు 880 ఈ ఐటెం చూడండి, ఇది కూడా ఫ్లోరల్, ఇది కూడా ఫ్లోరల్, ఇది సిల్వర్ వస్తుంది, ఇది గోల్డ్ వస్తుందండి. ఇది 880, ఇది వచ్చేసి మీకు 770, 740 అందులో రేట్ చేంజెస్. ఒకవేళ బ్లౌజ్ వర్క్ వద్దనుకుంటే 690లో కూడా మన దగ్గర డిజైన్స్ అవైలబుల్లో ఉన్నాయి.
ఓకే
అలా పట్టు డిజైన్స్, ఇదంతా పట్టు సెక్షన్ వస్తుందండి మేడం. ఇక్కడ పట్టు వెరైటీస్ అన్ని మీకు చాలా డిజైన్స్ అవైలబుల్లో ఉంటాయి. పట్టులో మీకు స్టార్టింగ్ రేంజ్ వచ్చి 1890 నుంచి స్టార్ట్ అవుతాయండి, 4000 5000 వరకు కూడా అవైలబుల్లో ఉంటాయి. డిజైన్స్ చాలా డిజైన్స్ ఉంటాయి. ఒకసారి ఇక్కడ వస్తే టోటల్ కంప్లీట్లీ ప్యూర్లో ఉంటుంది. ఇందులో మీకు మనకు వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి ఆపోజిట్ కాంట్రాస్ట్, టోటల్గా ఆపోజిట్ ఉంది. ఇది ప్రైస్ వచ్చేసి మనకు 1100, 1170, 1190, 1195 ఉంటుంది. మినిమం 10 కలర్స్ వస్తాయండి. 10 కలర్స్ కూడా చాలా ప్రీటీ కలర్స్, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి. ఒకసారి కలర్ చాయిస్ మనం చూడాలి అనుకుంటే ఒక్కసారి ఒక 5 కలర్లు అయినా కానీ మీకు చూపిస్తాను చూడండి. Different different colours, colour chart కూడా చాలా ప్రీటీ కలర్స్ వస్తాయి
ఓకే.
చూడండి. ఇలాంటి కలర్స్, మంచి పింక్, మంచి రోజ్ పింక్, ప్యూర్లో టోటల్ కంప్లీట్లీ ప్యూర్.
వావ్, పింక్ కూడా ఎంత బాగుంది చూడండి. ఇవి ప్యూర్. Okay
ఒకవేళ మీకు ప్యూర్ వద్దు అనుకుంటే కూడా మనకు తక్కువ రేట్లో కావాలి, మాకు ఇంత ఈ రేంజ్ వరకు వద్దు, 1000 వరకు మేము పెట్టలేము అనుకుంటే ఇంట్లో సేల్ చేసే వాళ్ళకు 610 నుంచి కూడా ప్రైస్ రేంజెస్ ఉంటాయండి.
okay
ఒకసారి ఇప్పుడు ఈ ఐటమ్ అయిపోయిన తర్వాత మనం ఒకసారి పైకి వెళ్దాము, పైన సూరత్ ఐటమ్ చూసుకుందాం.
okay
ఇది మనం చూసినట్టయితే మీనాక్షి బూటా. మీనాక్షి బూటాలో మనకు అవుట్లైనింగ్ మొత్తం అంతా థ్రెడ్ వర్క్ వస్తుంది, అవుట్లైనింగ్ మొత్తం జరీ వర్క్ వస్తుంది, నీమ్ జరీ స్టైల్, జర్మన్ టేస్టెడ్ జరీ. ఇందులో యూజ్ అయ్యేది మొత్తం జర్మన్ టేస్టెడ్ జరీ యూజ్ అవుతుంది. కలర్ కాంబినేషన్ అయితే సూపర్ ఉంటుంది, కలర్స్ కూడా చాలా బాగుంటాయి. ఐటమ్ చూడండి ఒకసారి. ఇది బ్లౌజ్, పళ్ళు, ఇది బ్లౌజ్. ఇందులో కలర్ కాంబినేషన్. ఇంకో డిజైన్ వచ్చేసి మనకు జ్యువెలరీ డిజైన్ టైపు, ఇలాంటి డిజైన్స్. ప్రతి సెట్లో ప్రతి డిజైన్లో మీకు 6 to 10 colours అవైలబుల్లో ఉంటాయండి. డిజైన్స్ వచ్చేసి మనకు 5 to 6 designs వరకు కూడా అవైలబుల్ ఉంటాయి. మీకు ఒకవేళ ఇందులో మీకు 4 పీసులు కావాలనుకుంటే 4 పీసులు కూడా మేము ఇవ్వగలుగుతాం. అది కూడా 8 సెట్ ఉన్నప్పుడు 4 పీసెస్ ఇస్తాము, 10 ఉన్నప్పుడు 5 ఇస్తాము, 12 ఉన్నప్పుడు 6 ఇస్తాము.
okay
okay, ఇది మనం చూసినట్టయితే మొత్తం టస్సర్ సిల్క్ మీద ప్రింట్, అవుట్లైనింగ్ ప్రింట్ అండి. ఇందులో మనకు డిజైన్స్ కూడా 2 డిజైన్స్ 3 డిజైన్స్ అవైలబుల్లో ఉంటాయి. ప్రైస్ రేంజ్ వచ్చేసి చాలా తక్కువ ప్రైస్ అండి, 555.
okay.
అంటే ఇందులో మీకు సూరత్ ఐటమ్ కూడా దొరుకుతుంది, అది 360, 325 నుంచి కూడా స్టార్ట్ అవుతుంది. కానీ ఇది అనేది టస్సర్ సిల్క్ ఉంటుంది, ఇది ప్యూర్లో ఉంటుంది. ఇందులో డిజైన్స్ వస్తాయి, కలర్స్ కూడా వస్తాయి. ఒక్కసారి డిజైన్ చూసినట్టయితే ఇది కూడా ఒక డిజైన్.
ఆహా.
మీకు కలర్స్ అన్ని చూపించడానికి టైం లేదు కాబట్టి కేవలం డిజైన్ చూపిస్తున్నాము. ఒకసారి డిజైన్ చూసుకోండి. ఒకవేళ మీకు ఇదే కలర్ కావాలి అనుకుంటే వీడియో వాచ్ చేసినప్పుడు స్క్రీన్ షాట్ చేసుకొని మా వాట్సాప్ నంబర్కి మీ మెసేజ్ పెట్టండి. ఇప్పుడు మనము ఉన్న సెక్షన్ సూరత్ సెక్షన్ అండి. సూరత్ సెక్షన్లో ఏంటంటే ప్రతి ఐటము మనకు చాలా వెరైటీస్ అంటే చాలా వెరైటీస్. ఇప్పుడు మీరు చూస్తున్నట్టయితే చాలా వెరైటీస్. ఇందులో మనకు ప్రైస్ రేంజ్ వచ్చేసేసి 190 నుంచి స్టార్ట్, అంటే 160 నుంచి start. Synthetic item, ఒకసారి Daily wear sarees అండి.
Daily wear sarees.
ఇలా చూసుకోవచ్చు. డిజైనర్ వేర్ శారీస్ చాలా బ్యూటిఫుల్. ఇది ఏంటంటే డిజైనర్, ప్రతి డిజైన్ ప్రతి బ్యాగ్లో ప్రతి ఒక్క డిజైన్ అలాగలాగా ఉంటుంది. అంటే సపరేట్ సపరేట్గా డిజైన్స్, ప్రతి మోడల్ అలాగ ఉంటుంది, ప్రతి డిజైన్ అలాగ ఉంటుంది. ఐటమ్ వైజ్ మాత్రం చాలా బాగుంటుంది. ఇందులో 465, 525 అలా వస్తాయండి. ఇవి డిఫరెంట్ Model items.
Okay.
సార్, యూనిఫామ్ శారీస్ ఉంటాయి మన దగ్గర?
Yes madam.
Uniform saris అంటే ఒకే కలర్ లో ఎక్కువ క్వాంటిటీ.
ఒకే కలర్లో కూడా మనకు అవైలబుల్లో ఉంటాయి. ఇప్పుడు నేను పట్టుకున్న ఐటమ్ 285 అండి, కేవలం బ్లౌజ్ వర్క్ వస్తుంది.
ఓకే
ఇందులో మీకు సింగిల్ కలర్స్ అంటే క్యాట్లాగ్ ఐటెంలో ఒక ఐటెంలో ఉంటుంది, మీకు లూజ్ బటన్ అంటే లూజ్ బటన్ అండి. ఇప్పుడు నేను పట్టుకున్న ఐటమ్ 285 కేవలం.
ఓకే.
ఇదే ఐటమ్ మీకు బాక్స్లో కావాలంటే 315 ఉంటుంది. అదే సింగిల్ కలర్లో కావాలంటే 360 రేంజ్లో అవైలబుల్లో ఉంటుంది. సింగిల్ కలర్ ఇప్పుడు dasara కు ఎవరైనా కొలటానికి దానికి దీనికి దేనికైనా కానీ కావాలి అనుకున్నప్పుడు శ్రీని శారీస్కి ఒకసారి విజిట్ అయితే మీకు సింగిల్ కలర్లు చాలా అవైలబుల్లో ఉంటాయి. ఇదే కాదు, మీకు వీడియోలో చెప్పాలనుకుంటే చెప్పొచ్చు, కాకపోతే ఒకసారి మీరు శ్రీని శారీస్కి విజిట్ అయితే కనుక మీకు ప్రతి ఐటమ్ కూడా మీకు ఐడియాలో ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే ఇంట్లో సేల్ చేసే వాళ్లకు మాత్రం శ్రీని శారీస్ చాలా మంచి అవకాశం అండి. ఒకసారి మీరు శ్రీని శారీస్కి విజిట్ అయితే మీకే అర్థమవుతుంది. ప్రైస్ రేంజెస్ వచ్చేసి ఇప్పుడు చూస్తున్న saree మీరు ఇది చూడండి ఎంత బాగుంటుంది, చాలా ప్రీటీగా ఉంటుంది. 335 నుంచి డోలా ఐటమ్ వస్తుంది. ఇక్కడ సైడ్ ఒకసారి చూసుకోండి. ఈ ఐటమ్స్ 260, 190 ఇలాంటి ఐటమ్స్ చాలా ఉంటాయి. 395, 895, 285 ఇలాంటి ప్యూర్ సిల్క్ ఐటమ్ 365, 490, 45, 510 ఇలాంటి ఐటమ్ 360, ఇది బర్బరీ 590, 575. ఇటు సైడ్ వచ్చేసి ఇది మొత్తం అంతా లూజ్ ఐటమ్ అండి. ఒకసారి చూసుకోవచ్చు. ఇక్కడ ఇప్పుడు ఏమైందంటే కస్టమర్స్ క్రౌడ్ ఎక్కువ అయ్యేసరికి కొంచెం ఐటమ్ అక్కడ ఇక్కడ ఉంది కాబట్టి మీకు ఏది ప్రైస్ రేంజ్ సరిగా చెప్పలేను. కాకపోతే ఇందులో మనకు 165 నుంచి స్టార్ట్ అయ్యి 275 వరకు కూడా మనకు అవైలబుల్లో ఉంటుందండి. ప్రతి ఐటము, ప్రతి వెరైటీ, చాలా వెరైటీ కూడా దొరుకుతుంది మీకు. క్లాత్ కూడా ప్యూర్ జార్జెట్, ప్యూర్ షిఫాను, అన్ని వెరైటీస్ కూడా మన దగ్గర ఉంటాయి. ఒక్కసారి మీరు మొత్తం చూసుకున్నట్టయితే మీకు కనిపిస్తుంది, చూసుకోండి. ఎందుకంటే కస్టమర్స్ పొద్దున్న నుంచి ఈవినింగ్ వరకు అంటే చాలా క్రౌడ్ ఉండే, అందుకే మీకు సెట్ వైజ్గా మేము చూపించలేకపోతున్నాను. ఒకసారి మీరు ఐటమ్ మొత్తం చూసుకోండి. సూపర్ ఐటమ్స్, ప్రతి ఒక్క ఐటమ్, ప్రతి క్యాట్లాగ్. నా క్యాట్లాగ్స్ వచ్చేసి నాకు 6000 వరకు క్యాట్లాగ్స్. అది మంగళసూత్ర మేడం, ఇప్పుడు నడుస్తున్న ఫేవరెట్ ఐటమ్ అది. ఇప్పుడు ఇలాంటి ఐటమ్స్ 730 ఐటమ్ చూస్తే కనుక ప్యూర్ జార్జెట్ ఎక్సలెంట్ ఐటమ్. ఇదిగోండి చూసుకోండి, కలర్ చార్ట్ కూడా సూపర్ ఉంటుంది, ఐటమ్ కూడా చాలా బాగుంటుంది. మొత్తం షిరోస్కి వస్తుంది. ఇది వర్క్ పోతుంది అన్న టెన్షన్ అసలు ఏముండదు, ఎందుకంటే ప్యూర్లో వస్తుంది.
ఇదంతా కూడా వర్క్ వేసి వస్తుంది చూడండి.
Iron table item, pure georgette. ఇందులో కలర్స్ కూడా చాలా సూపర్ కలర్స్ వస్తాయి మీకు. సింగిల్ ఇందులో కూడా మీకు సింగిల్ కలర్ అవైలబుల్ కావాలి అనుకుంటే రెడ్, ఎల్లో మీకు సింగిల్ సింగిల్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఒకసారి మీరు ఇటు చూసినట్టయితే చూసుకోండి ఐటమ్స్, డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్. ఇలాంటి ఐటమ్స్ 290, 260, 410, 395, 385, 365, చాలా అంటే చాలా ఐటమ్స్ మీకు, చాలా బోల్డెన్ ఐటమ్స్. అంటే నేను ప్రతి saree మీకు ఓపెన్ చేసి చూపించేంత లేదు, కాకపోతే ఏంటంటే మళ్ళీ మీ ఇలాంటి ఐటమ్స్ చూసుకోండి ఒకసారి ప్యూర్ జార్జెట్లో.
Beautiful saree, pure georgette.
Okay
ఇందులో కూడా 8 8 కలర్స్, 6 6 కలర్స్ వస్తాయండి. ప్రతి ఒకవేళ మీకు 8 కలర్స్ వద్దు, మాకు 4 కావాలి అనుకున్నప్పుడు అంటే కూడా 4 కూడా మేము ఇవ్వగలిగే అవకాశం ఉందండి. మినిమం ఏంటంటే 10,000 to 15,000 bill అయితే కంపల్సరీ చేయాలి అండి.
ఓకే సార్, కొరియర్ కావాలంటే ఎంత చేయాలి సార్?
కొరియర్ కూడా చేస్తామండి. సిటీ అవుట్స్కట్ అయితే చేయము, సిటీలో అయితే చేయగలుగుతాం.
ఎంత sir bill?
Bill minimum 10,000 to 15,000.
Okay, ఇది కూడా క్యాటలాగ్లో వెరైటీస్ అండి. క్యాటలాగ్లో చాలా కలెక్షన్ ఉంటుంది.
ఇటు వచ్చాను మేడం. ఇప్పుడు స్పెషల్ అంటే స్పెషల్ మేడం, రైన్బో శారీస్ అంటే చాలా స్పెషల్. ఇప్పుడు నడుస్తున్న ట్రెండే ఇది బ్లౌజ్ వర్క్. ఇందులో మనకు ప్రైస్ రేంజ్ వచ్చేసి మనకు 390 నుంచి స్టార్ట్ అండి. ఇందులో తక్కువ రేంజ్ కూడా ఉంటుంది, 370, కానీ క్లాత్ చేంజ్ అవుతుంటుంది. ఇది ప్యూర్ జార్జెట్ వస్తుంది, లేస్ వర్క్ వస్తుంది, బ్లౌజ్ కూడా చాలా ప్రీటీగా వస్తుంది, పార్సీ స్టైల్లో. కలర్ చాయిస్ వచ్చేసి మీకు 7 to 8 colours వస్తాయి. ఇక్కడ చూస్తున్నట్టయితే మనకు అన్ని ప్రైస్ రేంజెస్ ఇట్లా ప్యూర్ లెనిన్లో ఇట్లా 515, 490, 390, ప్రతి ఐటమ్ కూడా చాలా ప్రీటీగా ఉంటుంది. రైన్బోలో ఏంటంటే ఐటమ్స్ ఇట్లా బ్లౌజ్ వర్క్ మీరు చూస్తున్నట్టయితే బ్లౌజ్ వర్క్ ఐటమ్ 295, కేవలం 295. కలర్ చార్ట్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయండి. కలర్స్ అన్ని colours different different colours. 285, 285 blouse work మొత్తం ప్రీటీ బ్లౌజ్, ఎంత ప్రీటీగా ఉంటుంది అంటే అంత ప్రీటీగా ఉంటుంది, బ్లౌజ్ వర్క్ వస్తుంది. ఇది చూడండి, జిమ్మిచూ స్టైల్ అనే జార్జెట్ షిఫాన్ లో ఇట్లా బ్లౌజ్ వర్క్ లో వస్తుందండి. చాలా బాగుంటుంది. 370, కేవలం 370.
ఓకే
ఇంట్లో ముఖ్యంగా ఇంట్లో బిజినెస్ చేసే వాళ్ళకైతే మంచి అవకాశం అండి. ఇప్పుడు ఇలాంటి ఐటమ్ చూసుకోండి online స్టైల్లో, కలర్ కాంబినేషన్ ఇట్లా బ్రైట్ కలర్ కాంబినేషన్స్, ఇట్లా బ్లౌజ్ వర్క్ కావాలి అనుకున్న వాళ్ళకు మంచి కుబేర్ పట్టు, కుబేర్ పట్టు అంటారండి.
ఓకే,
325, కేవలం 325. అంటే బ్లౌజ్ వర్క్లో మా దగ్గర 285 నుంచి 260 నుంచి స్టార్ట్ అవుతాయండి. చూసుకోండి అట్లా ప్యూర్లో చాలా వెరైటీస్.
ఇప్పుడైతే నేను కొన్ని వెరైటీస్ చూపించాం కదా, క్యాట్లాగ్ లో వందల రకాల కలెక్షన్ ఉంటుందండి. మీరు ఒక మోడల్లో ఇప్పుడు ఈ మోడల్ ఉంది, ఈ మోడల్లో మీకు 1000 పీసెస్ కావాలన్నా కూడా వీళ్ళు ఇచ్చేస్తారు. ఎన్ని రకాలు ఇప్పుడు నేను కొన్నే చూపించాను, అవే వెరైటీస్ ఉన్నాయి అని మాత్రం అనుకోవద్దు. అవే కాదు, చాలా రకాలు ఉన్నాయి. మీరు మార్కెట్లో ఇంకెక్కడైనా ఏదైనా ట్రెండింగ్ మోడల్ చూసారు, అది ప్రైస్ వీళ్ళ దగ్గర ఎంత ఉందో తెలుసుకోవాలనుకుంటే ఒకసారి వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, వీళ్ళ దగ్గర ఉన్న మోడల్స్ పెడతారు. మీకు కావాల్సిన ప్రైస్ అండ్ ఏ మోడల్కి ఏ ప్రైస్ ఉంది డీటెయిల్స్ అన్ని క్లియర్గా తెలుసుకోవచ్చు. అండ్ వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఉంటుందండి. ఎన్ని రకాల క్యాటలాగ్ వెరైటీస్ ఉన్నాయి చూడండి ఒకసారి. ఎంత ఉంది సార్ ఇది ప్రైస్? 650.
ధర్మవరం పట్టు అండి.
ఓకే
ఇందులో వెరైటీస్ చాలా దొరుకుతాయి. ధర్మవరం పట్టు స్టార్ట్ అయ్యే మన దగ్గర ఇంతకుముందు చెప్పినట్టయితే కనుక 1850 నుంచి స్టార్ట్ ప్రైస్ అవుతుంది, 4000 వరకు ఎండింగ్లో ఉంటాయి.
ఓకే
ఇందులో మనకు ఒకసారి మీకు వెరైటీస్ చూపిస్తాను. ఇందులో ఇప్పుడు ఈ డిజైన్ చూసినట్టయితే ఇందులో కూడా మీకు డిజైన్స్ అన్ని ఎలా వస్తాయి.
20 to 25 designs కూడా అవైలబుల్లో ఉంటాయండి.
ఓకే
ఇందులో ఇప్పుడు మీరు చూసినట్టయితే ఇప్పుడు డిజైన్స్ చూసుకోండి ఒకసారి, సూపర్ డిజైన్స్.
ఓకే
ఒక్కొక్కసారి కావాలి అనుకున్న వాళ్ళకు కూడా మనము పెళ్ళిళ్ళకైనా కానీ, దేనికైనా కానీ, శుభకార్యాలకైనా కానీ, గృహప్రవేశాలకైనా కానీ ప్రతి దానికి కూడా మనము సేల్ చేస్తామండి. ఒకసారి చూసుకోండి ఐటమ్ డిజైన్స్.
ఈ పట్టు శారీస్ ఏంటంటే మీరు సింగిల్స్ కూడా తీసుకోవచ్చు అండి, పట్టు శారీస్ కి వరకు మాత్రమే.
ఎస్ అవునండి, సింగిల్స్ కూడా తీసుకోవచ్చు. పట్టు శారీస్ ఒకసారి చూసుకోండి, డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి. ప్రతి ప్రతి ఐటెంలో మీకు డిజైన్స్ 10 to 14 designs వరకు కూడా అవైలబుల్లో ఉంటాయి. డిజైన్స్ చూసుకుంటే కనుక కలర్స్ కనుక డిఫరెంట్ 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 కలర్స్ ఉంటాయి. ఇందులో లైట్ వెయిట్ కూడా వస్తుందండి. లైట్ వెయిట్ వచ్చేసి మనకు 28 నుంచి స్టార్ట్. లైట్ వెయిట్లో 4000 5000 వరకు కూడా డిజైన్స్ అవైలబుల్ ఉంటాయి. చూసుకోండి, పోచంపల్లి అవుట్లైనింగ్ స్టైల్లో డిఫరెంట్ కలర్ కాంబినేషన్.
ఓకే, ఇది బార్డర్ ఎలా వస్తుంది సార్?
బార్డర్ వచ్చేసి మనకి ఇలా వస్తుందండి.
ఆహా, పోచంపల్లి బార్డర్.
ప్యూర్ లైట్ వెయిట్ ప్యూర్లో ఉంటుందండి పట్టు. ఇదిగోండి
వావ్, పోచంపల్లి.
పోచంపల్లి స్టైల్లో డిఫరెంట్ కలర్ కాంబినేషన్. ఇదిగోండి కలర్స్ అయినా చాలా బ్యూటిఫుల్ కలర్స్. saree కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇదిగోండి
ఓకే, చాలా బాగుందండి, పోచంపల్లి వస్తుంది అంతా కూడా.
చాలా బాగుంటుందండి. బ్లౌజ్ వచ్చేసి చాలా ప్యూరిటీగా బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కాంబినేషన్ అనేది ఒకటి చూసుకోండి. అదే యాష్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్, ఇట్లా ప్లెయిన్గా బ్లౌజ్ వచ్చేసి saree మొత్తం బూటా వస్తుందండి.
ఓకే ఓకే, ఎంత ఉంది సార్ కాస్ట్ ఇది?
ఇది కాస్ట్ వచ్చేసి మీకు 4000 వరకు అవైలబుల్ ఉంటుందండి. అంటే మీకు నేను వీడియోలో ఏంటంటే ఎగ్జాక్ట్ ప్రైస్ మీకు నేను చెప్పలేకపోతున్నాను, ఎందుకంటే కాంపిటీషన్ బయట మార్కెట్లో కాంపిటీషన్ ఎక్కువ ఉంది కాబట్టి మార్కెట్ నుంచి మన దగ్గర తక్కువ రేట్ ఉంటుంది.
ఓకే,
మరి అందుకే చెప్తున్నాను మీకు లైట్ వెయిట్లో మీకు 2800 నుంచి స్టార్ట్ అయ్యి 4000 to 5000 వరకు మీకు డిజైన్స్ అవైలబుల్లో ఉంటాయండి.
అండ్ వీళ్ళ దగ్గర హాఫ్ saree కలెక్షన్ అనేది కూడా ఉంటుందండి. ఇప్పుడు మనమైతే క్రష్ మోడల్ లో చూస్తున్నాం. బార్డర్ అంతా కూడా సిల్వర్ saree వర్క్ వస్తుంది విత్ స్టోన్ వర్క్. సార్ ఇది 3 పీస్ సెట్ కదా with dupatta, blouse piece.
Yes, 4 piece set అండి.
ఆహా
4 పీస్ సెట్ హాఫ్ సారీస్లో ఏంటంటే వెరైటీస్ మన దగ్గర 675 నుంచి స్టార్ట్ అయ్యి 1400 వరకు కూడా అవైలబుల్లో ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నట్టయితే ఇది 1195, 1295 ఇలాంటి ఐటమ్స్. ఇందులో వెరైటీస్ కూడా మీకు చాలా దొరుకుతాయి, ఐటమ్స్ కూడా చాలా దొరుకుతాయి. కలర్ కాంబినేషన్ అనేది చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మీరు చూస్తున్నటువంటి saree అయినా కానీ ఇప్పుడు చూడండి, జస్ట్ ఒక కలర్ చూపిస్తున్నాను మీకు. Light sea green colour combination, light pink, beautiful colour combinations.
కనకాంబరం
ఇగో యాష్ కలర్, ఎంత మంచి కలర్ కాంబినేషన్స్ అంటే ఇప్పట్లో నడిచే పిల్లలకైనా కానీ, ఇప్పుడు బతుకమ్మకైనా కానీ ఇలాంటి మోడల్, కొత్త మోడల్స్, కొత్త కాన్సెప్ట్ ఐటమ్. ఇప్పుడు కలర్ చాయిస్ చూపించాను మీకు. ఇందులో మీకు 5 కలర్స్ అవైలబుల్లో ఉంటాయండి. ఇదిగోండి లైట్ బేబీ పింక్, ఆరెంజ్, ఇది కూడా సెట్ తీసుకోవచ్చు.
సార్ ఇది కూడా సెట్ తీసుకోవాలా?
లేదు అనుకుంటే మీరు ఇందులో ఇప్పుడు సగం అంటే సగం కూడా మేము ఇవ్వగలుగుతామండి.